బ్రదర్, ఏం పేరు మీ పేరు?
రాజు.
రాజు. రాజు, మీకు హెల్మెట్ లేదు?
ఉందండి.
ఉందా? ఎక్కడ, ఇంటి దగ్గర ఉందా?
బాయ్ ఫ్రెండ్ ఇంటి కాడ ఉంది. బ్లడ్ డొనేషన్ అంటే కావాలి రమ్మంటే వచ్చి.
ఫ్రెండ్ ఇంటి దగ్గర ఉందా హెల్మెట్?
అంటే ఒకసారి వేసుకెళ్ళాడు, వాడు ఇవ్వలే ఇంకా.
మరి త్రిబుల్ రైడింగ్ ఎందుకు వెళ్తున్నారు?
బ్లడ్ డొనేషన్ అన్నారని.
Blood donation.
హాస్పిటల్లో ఇవ్వాలంటే వెళ్ళొచ్చు.
బ్లడ్ డొనేషనా? ఎవరికి?
అదే మాల్ మా పెద్దమ్మ.
ఇచ్చారా? Okay okay, very good.
దాని గురించి అంటే గబగబా వచ్చాం.
మీరు కూడా బ్లడ్ ఇచ్చారా? Very good. మీరేంటి మరి?
ఆయన ఇత్తాకొస్తే ఆయనది ముందు మేము మొత్తం తీసుకొని అన్నారు, దానికోసం.
మీరు బ్లడ్ ఇచ్చారు, ఓకే. మీ కళ్ళు తిరుగుతాయి మళ్ళీ. త్రిబుల్ రైడింగ్ వెళ్తున్నారు, బ్లడ్ ఇంత ఎండలో వెళ్తున్నారు, హెల్మెట్ లేదు. మీకు ఏదన్నా అయితే మళ్ళీ ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు? మళ్ళీ మేము వాళ్ళ బ్లడ్ వచ్చి మీకు, ఆ? ఇప్పుడు బ్లడ్ ఇచ్చి వచ్చారంటే మీకు కంపల్సరీ కళ్ళు తిరుగుతాయి.
చాలా కాసేపు ఉన్నాం.
త్రిబుల్ రైడింగ్ వెళ్తున్నారు, మీకు ఫైన్ వేయాలని నాకే బాధగా ఉంది. అదే బ్లడ్ ఇచ్చి వచ్చారు, ఒక ప్రాణాన్ని నిలబెట్టడానికి మీరు సాయం చేశారు, రక్తదానం చేసి వచ్చారు. త్రిబుల్ రైడింగ్ ఎంత తెలుసు ఇప్పుడు? 1500. హెల్మెట్ లేని దానికి 1000 రూపాయలు. ఏం చేయాలి మీకు నేను? ఏం చేయాలి? సరే, ఈసారికి అయితే నేను ఫైన్ వేయట్లేదు మీకు. నేను ఫైన్ వేయను, ఏ ఫైన్ వేయను. ఎందుకంటే మీరు బ్లడ్ ఇచ్చి వచ్చారు, చాలా జెన్యున్గా చెప్పారు. మీ ప్రూఫ్ కూడా ఉంది మీ దగ్గర ఇచ్చినట్టుగా. యాక్చువల్గా అయితే మీకు ఫైన్ దగ్గర దగ్గర ఒక 4000 ఫైన్ పడుతుంది. హెల్మెట్ లేదు మీకు, ఆ ఫైన్ కూడా వేయను. కాకపోతే ఇద్దరు వెళ్ళండి మీరు, ఓకేనా? ఇద్దరే వెళ్ళండి. మూడో త్రిబుల్ రైడింగ్ చేయొద్దు. త్రిబుల్ రైడింగ్ చేస్తే డేంజరస్ డ్రైవ్లోకి వెళ్ళిపోద్ది అది. వెళ్ళండి. సుబ్రహ్మణ్యం, వీళ్ళని వదిలేయండి, నెమ్మదిగా వెళ్ళండి మీరు.